ఈ వీడియోలో మనం mutton dum biryani, బిర్యానీ పాత్ర లేకపోయినా సరే కుక్కర్లో రైస్ పొడి పొడిలాడుతూ ముక్క మెత్తగా బయట మన రెస్టారెంట్లో తిన్నట్టుగా ఉండాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం. బిర్యానీ తయారు చేసుకోవడం కోసం మనం ఇక్కడ మటన్ని పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలండి. మరి చిన్న ముక్కలు అయితే బాగుండదు. నేను ఇక్కడ కేజీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ శుభ్రం చేసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్, 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొద్దిగా సాజీరా కూడా వేసుకుని ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా ఈ మటన్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక కప్పు వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. అవన్నీ కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా తీసుకుని ఈ మటన్ ముక్కలకి పెరుగు మొత్తం పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇలా కలుపుకున్న దాంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పేడు కూడా పిండుకొని ఈ మటన్ ముక్కలకు మసాలా మొత్తం అంతా బాగా పట్టి నిమ్మరసం గట్రా పట్టేంత వరకు కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని మీకు కుదిరితే ఒక గంట ముందు కానీ, లేదంటే అంత టైం లేదనుకున్నాడు ఒక అరగంట ముందు కానీ కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బిర్యానీ కోసం మనం రైస్ తీసుకున్నామండి. ఇక్కడ నేను కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. మనం మటన్ ఎంత అయితే తీసుకున్నామో అంతే రైస్ తీసుకోవాలి. అలా అయితే మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రైస్ మనం ముందు వాటర్ వేసుకుని కడిగేసుకుని ఆ నీళ్ళు మొత్తం వంపేసుకోవాలి. అలా వంపేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో వాటర్ వేసుకుని ఈ బియ్యాన్ని ఒక అరగంట వరకు నాననివ్వాలండి. అరగంట తర్వాత రైస్ ఉడికించుకోవడం కోసం మనం స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద పాత్రతో నీళ్ళు పెట్టుకోవాలండి. దీంట్లో 2 లవంగాలు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే మనకి రైస్ అనేది మెతుకు అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వాటర్ మీద మూత పెట్టుకుని ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం తీసుకుని వాటర్ లేకుండా బియ్యం ఒకటి విడిగా వేసుకుని ఉడికించుకోవాలండి. ఈ రైస్ మనం పూర్తిగా ఉడికించేసుకోకూడదు, ఒక 80% ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది చూసారు కదా, మనకి ఇలా మెతుకు పూర్తిగా మెత్తగా అయిపోకుండా ఇలా కొంచెం కొద్దిగా పొలుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రైస్లోంచి వాటర్ సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మనం రైస్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పైన సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా ముక్కలు వేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. ఈ మటన్లోని వాటర్ మొత్తం పోయి మసాలా అంతా మాకు బాగా మటన్ పట్టి దగ్గరికి వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని ఒకసారి గరిటతో అటు ఇటు కలుపుకోవాలండి. దీన్ని ఉడికించుకుంటేప్పుడు మనం మూత పెట్టుకుని ఉడికించుకుంటే మన మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా ఒక మనకు ముక్క మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. ఇది చూసారు కదా, మనం వాటర్ ఏమి వేయకుండానే మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుందాం.
ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకుని మనకు ముక్క మెత్తగా అయిందో లేదో చూసుకుని, ముక్క మెత్తగా అవుతే మనం కొంచెం గ్రేవీగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం బిర్యానీ తయారు చేసుకోవడం కోసం కుక్కర్ పెట్టుకోవాలి. దీంట్లో నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకుని చేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించిన పక్కన పెట్టుకున్న మటన్ మొత్తం ఈ కుక్కర్లో వేసేసుకోవాలండి. ఈ కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఉడికించుకున్న రైస్ తీసుకుని మనం పైన లేయర్ల కింద వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇదంతా బాగా ఈవెన్గా సర్దుకున్న తర్వాత ఈ రైస్ పైన కొద్దిగా పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పైన కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మనది కుక్కర్ పైన డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టుకోవట్లేదండి. ఒక ప్లేట్ కానీ ఇలా కంచం కానీ తీసుకుని మీరు దాని కుక్కర్ సైజుకి సమానంగా ఉన్న ప్లేట్ ఏదైనా మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కూడా మనం మూత ఓపెన్ చేయకూడదండి. అలా ఒక 10 నిమిషాలు ఉంచేసి అప్పుడు ఓపెన్ చేసుకోవాలి. అలా అయితే మనకి ఈ రైస్ బాగా కుక్ అవి ఈ మనకి బిర్యానీ సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మనం మూత తీసుకుందాం. చూసారు కదా, మనకి రైస్ మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం ఈ రైస్ని గరిటతో కింద ఉన్న మన మటన్ పీసెస్ ఈ రైస్ కలిసేలాగా ఇలా జాగ్రత్తగా ఒక సైడ్ నుంచి కింద నుంచి పైకి తీసుకోవాలండి. మనం ఎక్కువగా కలిపేసుకుంటే మనకి రైస్ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా నేను చూపిస్తున్నట్టుగా ఇలా గరిటె పెట్టుకుని కింద నుంచి పైకి జాగ్రత్తగా తిరిగేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి రైస్ మొత్తం అంతా మసాలా పట్టి మనకి బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. రైస్ మొత్తం అంతా కూడా ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి మీరు. అంతేనండి, మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది.